యేసు బేతనీలో కుష్ఠరోగియైన సీమోను ఇంట ఉన్నప్పుడు ఒక స్త్రీ మిక్కిలి విలువగల అత్తరుబుడ్డి తీసుకొని ఆయన యొద్దకు వచ్చి ఆయన భోజనమున కూర్చుండగా దానిని ఆయన తల మీద పోసెను.
ఉమ్, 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 ఉమ్. అమ్మ జాగ్రత్తగా ఉండండి, ఒక మాట చెప్పేసి దానికి పాయింట్ పెడతాను. చదవండి బ్రదర్, ఒకసారి చదవండి.
ఆ ఒక స్త్రీ మిక్కిలి విలువగల అత్తరుబుడ్డి తీసుకొని ఆయన యొద్దకు వచ్చి ఆయన భోజనమున కూర్చుండగా భోజనమునకు కూర్చుండగా
ఆ, ఆ. జాగ్రత్తగా వినండి. ఆయన కూర్చుండగా కూర్చుండగా ఏం చేశారు యేసు ప్రభు వారు? ఏం చేశారు?
భోజనానికి కూర్చున్నారు.
కూర్చుండగా. అమ్మ మొట్టమొదటికి ఏం చేసింది ఆమె? ఏం చేసింది? త్యాగము. నెంబర్ వన్ త్యాగము. నెంబర్ టూ సేవ, సర్వీస్, సేవ.
సర్వే.
నెంబర్ త్రీ సమర్పణ, సరెండర్. నెంబర్ త్రీ సరెండర్. ఏ రీతిగా సరెండర్ అన్న అని మీరు అనవచ్చు. యేసు ప్రభు వారు కూర్చొని ఉన్నారు ఆ కల్చర్లో. ఆ కల్చర్ మీకు సింపుల్ లేమెన్స్ లాంగ్వేజ్ చెప్పాలంటే మంది బిర్యానీ ఎంతమంది తిన్నారు చెప్పండి? మంది మంది. Very good, thank you brother. మనం ఏం చేస్తాం? నిలబడి తింటామా? అది ఆ కాలములో కింద యేసు ప్రభు వారు కింద కూర్చొని ఉన్నారు. ఇంకో మాట చెప్తాను, సరెండర్ ఎందుకు పేరు ఎందుకు ఆ పాయింట్ పెట్టానో చెప్తున్నాను. ఈమె పైనుంచి ఇలా పోయలేదు. ఎలా పోసింది? వంగి పాదాల దగ్గర ఉండి, అంటే she lowered herself to touch the feet of Jesus, to pour the ointment and to wipe her feet. She surrendered herself at the feet of Jesus. Hallelujah. You need to come to that position of surrender. You need to come to this position of saying, Lord, I am getting down to you. Lord, ఆమె ఆమె కింద కూర్చుంటం ద్వారా ఏం చేసింది అనగా ఇంకొక ఆధ్యాత్మిక సత్యం చెప్తాను, జాగ్రత్త వినండి. ఆమె కింద కూర్చుంటం ద్వారా ఆమె కింద కూర్చుంది, యేసు ప్రభువాన్ని ఇలా చూస్తుంది. That is what you need to do this forty days. You need to look up to Jesus. ఎప్పుడు చూడగలుగుతారో తెలుసా? ఎప్పుడైతే మిమ్మల్ని మీరు తగ్గించుకుంటారో అప్పుడు యేసు ప్రభుని చూడగలుగుతారు. You need to get down, you need to humble yourself. మిమ్మల్ని మీరు, అందుకనే దేవుని వాక్యం సెలవిస్తుంది, ఎవరైతే when you when you humble yourself, God will exalt you in due time. Amen. She surrendered. She surrendered at the feet of Jesus. She surrendered at the feet of Jesus. And యేసు ప్రభు వారు చెప్పిన ఒక గొప్ప అద్భుత సత్యము, He said, you know what what the act what she has done will be remembered. చెప్పండి, ఈమె చేసిన ఆ కార్యము ఎప్పుడైతే వాక్యము చెప్పబడుతుందో అప్పుడు జ్ఞాపకం. చూసారా? మన జీవితం కూడా అలాగ ఉండాలి. మన జీవితం కూడా ఎప్పుడైతే సువార్త, ఎప్పుడైతే చర్చ్ అన్న వెంటనే, ఎస్ this ఫలానా ఫలానా తమ్ముడు, చెల్లి, brother, sister, uncle, aunty, yes, they have done this for the Lord. They have done this for Bethel. They have done this for kingdom. They have done this during forty days. They have done this through their life అని చెప్పగలిగిన ఆధ్యాత్మిక ఎదుగుదల, ఆధ్యాత్మిక యాత్రలో మనం నడవాలి.
అప్పుడు చెప్పగలుగుతాం whether we are a fan of Jesus or follower of Jesus. Fan of Jesus అనుకోండి, ఆచారపూర్వకంగా అవి ఫార్టీ డేస్ చేస్తారు కదా, గబగబా చేసేసి ఎప్పుడు వస్తుందిరా నాయన ఫార్టీ వన్ డే అని చూస్తూ ఉంటాం. ఫ్యాన్ అంటే ఏంటంటే ఇన్వాల్వ్మెంట్ ఉండదు. ఫ్యాన్ అంటే ఏంటంటే ఇప్పుడు ఎలాగుంటుందంటే ఏదో religious activity. Let me put it that way. If you are a follower, follower అనుకోండి, అన్న you are giving us such a spiritual word every day, every month, you are struggling. It's not easy. Let me tell you, we break our heads. ఒక ఐదు ఆరు గంటలు మేము కూర్చుంటే మీరు ప్రసంగం చేసే వాళ్ళకి తెలుస్తుంది. ఐదారు గంటలు కూర్చొని ప్రార్థన చేసి ప్రార్థన చేసి మోకాళ్ళు నల్లగా అయిపోయి, did you give anything to the church? Are you a church follower? Are you fan of Bethel? Let me ask you this. ఇక్కడ ఏం చేసింది ఈమె? She became a follower of Jesus. Hallelujah.
Hallelujah.
That is my heart desire. వింటున్న ప్రతి వ్యక్తి, ఆన్లైన్లో చూస్తున్న ప్రతి వ్యక్తి, నా హృదయాభిలాష, you should be a follower of Jesus, not a fan of Jesus. యేసు ప్రభు ఏదో ఆ ఫ్యాన్గా కాకుండా యేసు అనుచరుడుగా, యేసు అనుచరాలుగా నువ్వు ఉండాలని నా హృదయాభిలాష. అది ఎప్పుడు జరుగుతుంది అనగా when you sacrifice. అది ఎప్పుడు జరుగుతుంది అనగా ఎప్పుడైతే నువ్వు త్యాగపూర్వకంగా దేవునికి ఇస్తావో. అది ఎప్పుడు జరుగుతుంది అనగా when you do service. ఆ సేవ ఎప్పుడు చేస్తావో, when you surrender. ఎప్పుడైతే నిన్ను నువ్వు సమర్పించుకుంటావో, ప్రభు I'm bringing this, I'm bringing this, I want sacrifice this in your presence, Lord, I want to serve, I'm surrendering myself అని నువ్వు ఈరోజు నిర్ణయం తీసుకున్నట్లయితే you will be a follower of Jesus Christ. Amen.
Amen.
అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించును గాక.
ఆమేన్.